నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ మరొక వీడియోతో వచ్చేసానండి. కొంచెం లేట్ అయిపోతున్నది కదండి ఫ్రెండ్స్, అలాగలాగాను. అయితే మనం ఇలాగా పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ పూజలు చేసేటప్పుడు మనకు కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అవి ఏంటండి మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా మనం పూజ గుడి అనగానే ఏంటండి గుర్తొస్తుంది? పువ్వులు, కొబ్బరికాయలు కదండి. తర్వాత పళ్ళు, తర్వాత మనకి ఈ దీపారాధన. కొన్ని గుడుల్లో మనం దీపారాధన చేసుకోవడానికి అవుతుంది, లేదు అంటే బయట ఎక్కడైనా ఆ ప్రాంగణంలో మనం ప్రత్యేకించి స్థలం ఉంటుంది కదా మనకి, అక్కడ వెలిగిస్తారు. అన్ని గుళ్ళల్లో గర్భగుడిలో దీపారాధన చేయనివ్వరు కదండి. ఈ దీపారాధన కోసం మనకి ప్రత్యేకమైన ప్రదేశాన్ని మనకు అక్కడ ఉంటుంది, అక్కడ మనం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా నేను కొబ్బరికాయ గురించి తెలియజేస్తున్నానండి. మనకి కొంత తెలిసే ఉంటుంది. కొబ్బరికాయ మనం కొట్టేటప్పుడు కుళ్ళిపోయిన ఆ లోపల ఒక్కోసారి పువ్వులాగా వస్తుంది. దాని నుంచి కూడా చాలా సందేహాలు మనకి వస్తుంటాయి కదండి. అయ్యో ఎంతో భక్తితో వెళ్ళాము, ఏంటి మనకి ఇలాగైందని సందేహాలు వస్తాయి. వాటిపైన మనం మాట్లాడుకుందాము. ఈ కొబ్బరికాయ విశిష్టత ఏంటంటే, ఈ కాయకి మూడు కన్నులు ఉంటాయి కదండి. ఇది ఎప్పటికీ కాయగానే ఉంటుంది కదండి. అలాగే ఇంకో గొప్ప విషయం ఏంటంటే మనకి ఎప్పటికీ యవ్వనాన్ని ప్రసాదిస్తుందని అర్థం అంటండి. ఈ కొబ్బరికాయని మనం అలాగా అనుకుంటామంట, ఎందుకంటే ఎప్పుడు అలాగే ఉంటుందని. కొబ్బరికాయ మనము దైవానికి సమర్పించేటప్పుడు ఒక్కోసారి కుళ్ళిపోతుంది, అలాగే పువ్వు కనిపిస్తుంది. ఏమీ భయపడవలసిన అవసరం లేదండి. అయితే మరొక కాయ తీసుకుని మనం కొడుతూ ఉంటాం కుళ్ళిపోయేటప్పుడు. అదే పువ్వు వచ్చిందనుకోండి, ముఖ్యంగా శుభకార్యాలలో ఇలాగా కొబ్బరికాయ కొట్టేటప్పుడు పువ్వు వస్తే మన ఇంట్లోకి ఒక పసిబిడ్డ వస్తుందని నమ్ముతారటండి. చాలా గొప్పగా ఉంది కదండి. అందుకే ఏ విషయంలో కూడా మనము బాధపడకూడదు. అలాగే కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు కూడా అశుభమేమీ కాదండి, శుభ సూచికగానే మనం అనుకోవాలి. ముఖ్యంగా దిష్టి తీసేటప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే మాత్రం చాలా మంచిదనే మనం విశ్వాసము మనకి మన ప్రాంతాల్లో ఉంటుంది కదండి. ఏమీ మనం బాధపడవలసిన అవసరమేమీ లేదు. మనం దైవారాధన మంచిగా మనస్ఫూర్తిగా చేసుకోవచ్చండి. అలాగే మనము పళ్ళుని సమర్పిస్తుంటాం కదండి స్వాములకి. అందులో అత్యంత మంచి ఉత్తమమైన ఫలము అరటిపండు అండి. ఈ అరటిపండుని పూర్ణ ఫలం అని కూడా అంటారు. ఏంటంటే విత్తనాలు మొలకెత్తి మహావృక్షాలై ఫలాలు అందిస్తాయి కదండి కొన్ని పళ్ళు. ఈ అరటిపండు మాత్రము గింజలు ఉండవు, పిలక రూపంలో మాత్రమే మనము మొలకెత్తిస్తారండి. అంటే దేవుడికి ఈ అరటిపండు సమర్పించడము శ్రేష్టమని మనకి చెప్తుంటారండి. అరటిపండులో పోషకాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఇంకా ఒక ఆరోగ్యమైన విషయం ఏంటంటే జీర్ణ ప్రక్రియ తోడ్పడుతుంది, గుండెకు కూడా చాలా బలాన్ని ఇస్తుందండి. అందుకే మనం ఎక్కువగా ఉపవాస సమయంలో అరటిపండుని తిన్నా కూడా దోషం ఉండదని మనకి పెద్దలు చెప్తుంటారండి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఫ్రెండ్స్, పార్వతీదేవి అరటి చెట్టు క్రింద కూర్చొనే తపస్సు చేసిందంట. ఇలాగ మనం ఈ పూజ చూస్తూ పూజని మనం చేసుకుంటూ మంచి మంచి విషయాల్ని మాట్లాడుకుందాము కదండి. చాలా విషయాల్ని మనం తెలుసుకుంటే అదొక ఆనందాన్ని ఇస్తుంది. పూజ మంచిగా తృప్తిగా మనం చేసుకుంటాం. ఏమంటారు ఫ్రెండ్స్? ఇలాగే ఇంకా గొప్ప విషయం ఏంటంటే మనకి తెలియని విషయాన్ని తెలియదు అని అంగీకరించి మనస్తత్వం ఉంటే చాలా గొప్పగా ఉంటుందండి. అలా సిద్ధపడాలి. ఆ జిజ్ఞాసతో జ్ఞానాన్ని సంపాదించి జీవితంలో వృద్ధి చెందుతామండి. చాలా గొప్పగా ఉంది కదండి ఫ్రెండ్స్. మనం ఇలాగా పూజలు చేసుకుంటూ మంచి విషయాల్ని మాట్లాడుకుందాము. అలాగే మనకి అక్షర తృతీయ వస్తుంది కదండి. బంగారం కొనాలి ఇది అదే అంటున్నారు, అదేమీ కాదండి. బంగారాన్ని మనం ఆ రోజు కొనకూడదంటే అంతకంటే గొప్పవైన విషయాలు కొన్ని ఉన్నాయి. మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, మనం తెలుసుకుందాము. అలాగే హారతి ఇస్తున్నానండి స్వాములకి, మీరు కూడా హారతి తీసుకోండి. ఈ వీడియో చూసిన ఫ్రెండ్స్ అందరికీ thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఏంటంటే మంచి మంచి విషయాలు మనం ఇలాగా తెలుసుకొని మనస్ఫూర్తిగా స్వాముల్ని నమ్మి మనం దీపారాధన చేసుకుందాము. ఇలా పూజ విషయంలో కొన్ని సందేహాలు తెలుసుకున్నాం కదండి friends. Okay friends, thank you.